రఘురామకృష్ణంరాజు గారిని కస్టోడియల్ టార్చర్ చేసి చంపే ప్రయత్నం చేశారని ఏకంగా ఇప్పుడు ఇద్దరు ఐపీఎస్ల మీద, మాజీ చీఫ్ మినిస్టర్ మీద కేసు ఫైల్ అయిన దా అంశానికి సంబంధించి ఆ అంశానికి సంబంధించి మనం ఇంతకుముందు మాట్లాడుతూనే అన్నాం. అదేంటి సుప్రీంకోర్టు మానిటరింగ్లో మూడు సంవత్సరాల పాటు అక్కడ విచారణ జరిగింది కదా, వాళ్ళేం తేల్చలేదు కదా, కానీ ఇది పక్కన పెట్టేశారు కదా, మరి అంత జరిగింటే సుప్రీంకోర్టు ఎందుకు ఊరుకుంటుంది? మరి ఇప్పుడు వీళ్ళేదో ఉన్న పలంగా వీళ్ళ మీద ఏదన్నా కేసులు ఫైల్ చేసేయాలి, ఉన్న పలంగా అరెస్ట్ చేసేయాలని చెప్పి తాపత్రయపడడం తప్పితే ఇవి నిలబడడం ఏముంటుంది అని. సో సేమ్ అట్లనే ఇందులో ఎవరైతే ఏ వన్గా ఇప్పుడు ఎఫ్ఐఆర్ చేయబడ్డారో ఐపీఎస్ పివి సునీల్ కుమార్ గారు, తాను కూడా ట్వీట్ చేశారు. సుప్రీంకోర్టులో మూడు సంవత్సరాలు విచారణ జరిగి సుప్రీంకోర్టు కొట్టివేసినటువంటి ఈ కేసులో మళ్ళీ కొత్తగా ఎఫ్ఐఆర్ వేయడం అంటే మీ విఘ్నతకే వదిలేస్తున్నా అని. అంటే మరో రకంగా చెప్పాలంటే మీ తెలివితేటలు బాగానే తెల్లారినాయి అని. సుప్రీంకోర్టులో విచారణ జరిగింది, వాళ్ళు పక్కన పెట్టేసి కొట్టేశారు, దాంట్లో మీరు కొత్తగా ఎఫ్ఐఆర్ వేస్తున్నారంటే మీ తెలివి తెల్లారినట్లే ఉందిలే అని మీ విఘ్నతకే వదిలేస్తున్నాను అని చెప్పి ఆయన కూడా ట్వీట్ చేశారు. సో మొత్తమే తెలుగుదేశం పార్టీ మీడియా అయితే ఇద్దరు ఐపీఎస్లను జగన్ను అరెస్ట్ చేసేస్తారు అవి ఇవి అని చెప్పి హెడ్డింగ్లు పెట్టి రకరకాలుగా. సరే చేయాలనుకుంటే బలవంతంగా చేసి లోపల పడేయడానికి ఏముంది ఎవరినైనా. ఇప్పుడేం నిబంధనలు, చట్టాలు, రాజ్యాంగాలు, ప్రజాస్వామ్యాలు ఏడ నడుస్తున్నాయి? ఒకరి మీద దాడి చేస్తుంటే పోలీసులే సాక్షులుగా ఉంటే పోలీస్ స్టేషన్లలో పోలీసులు లాఠీలు తీసుకుని వేరే వాళ్ళని కొడుతూ ఉన్న వాళ్ళు మౌనంగానే ఉన్నారు. ఇప్పుడు మాట్లాడుకోవడానికి వ్యవస్థల గురించి ఏం లేదు. ఎవరు అధికారంలోకి ఉంటే వాళ్ళదే రాజ్యం అని చెప్పి అటువంటి వాటికైతే బీజం వేసేస్తున్నారు. ఇంకా అవి మహావృక్షాలు అవ్వడం గ్యారంటీ. పోంగ పోంగ పరిస్థితులు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కూడా తెలిసి వస్తాయి. ఇటువంటి వాటికి మద్దతు ఇవ్వాలి, ఇటువంటి వాటికి ఇవ్వాలా ఇవ్వద్దా, కక్షపూరితానికి ఎట్లా మద్దతు ఇవ్వాలి, భవిష్యత్తులో ఎట్లా దూల తీరుతుంది, చాలా అంశాలు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కూడా తెలిసి వస్తాయి. అందులో అయితే అనుమానం లేదు. మరి ఇప్పుడు ఎఫ్ఐఆర్ చేశారు, ఏకంగా హత్యాయత్నం కేసు, మరి అంత సెక్షన్ల కింద ఎఫ్ఐఆర్ పెడితే నెక్స్ట్ అరెస్ట్కి వెళ్తారు. మరి ఆలోపు వీళ్ళు ఏమైనా కనుక హైకోర్టుకి వెళ్తారా? మరి దీని మీద హైకోర్టు ఎలా స్పందిస్తుంది? సో మొత్తం మీద చూడాలి. ఒక పెద్ద కేసు, విషయం పెద్దది కాదు, ఏమీ లేని విషయం దగ్గరనే పెద్ద సెక్షన్ల కింద కేసు పెట్టేశారు. మరి ఆ విషయంలో ఎట్లా ముందుకు వెళ్తారు చూడాలి మరి.